కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని విద్యానగర్ నౌగాం బస్తీ యందు శ్రీ ఆరాధ్య దుర్గా మండలి కమిటీ ఆధ్వర్యంలో 3 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దుర్గాదేవి నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. అలాగే అందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇప్పటికి 3 సంవత్సరాలుగా అమ్మ ఆశీర్వాదం మాపై ఉందని శ్రీ ఆరాధ్య దుర్గా మండలి కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
కోసం వస్తే మనం కనబడకపోతే
నేను అట్లనే పోతే అన్నా.
సీల్ మీద మన సాయి తెచ్చి నింపి మళ్ళీ గోలే మధ్యలో పట్టుకొని
అందరిది.
జై భవానీ, జై మాతాజీ. మా యొక్క శ్రీ ఆరాధ్య దుర్గా మండలి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మూడో సంవత్సరము చాలా అంగరంగ వైభవంగా కాలనీలో నవరాత్రి కార్యక్రమాలు అమ్మవారి దయతో జరుపుకోవడం జరిగింది. మా యొక్క విద్యానగర్ కాలనీలో పిల్లలందరూ ప్రభుత్వ ఉద్యోగులై మంచి వ్యాపారాల్లో స్థిరపడాలని అమ్మవారిని గత 3 సంవత్సరాల నుంచి మా యొక్క కాలనీలో నియమ నిష్టలతో ఒక్క పొద్దులతో అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే, ఆ అమ్మ దయ మా కాలనీ మీద ఉండాలని, మా యొక్క ఆ అమ్మ కరుణా కటాక్షాలు ఉండాలని ఈ యొక్క అమ్మవారిని ప్రతి సంవత్సరము మా నవరాత్రులు భక్తి శ్రద్ధలతో చేసుకునిచున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన లోకా సమస్త భవంతు అన్నట్టు ప్రతి రేపు రాబోయే భావితరాల ఈ పిల్లలకు మంచి ఉద్యోగాల్లో వ్యాపారాలలో స్థిరపడి ఆధ్యాత్మికమైన మార్గంలో పెళ్లి కావాల్సిన పిల్లలకు పెళ్లిలు అవుతూ, పుత్ర సంతానం కలిగే పిల్లలకు పుత్ర సంతానం కలుగుతూ మా యొక్క అమ్మవారి అదే విధంగా శ్రీకృష్ణ గణేష్ మండలి కూడా మాది పోయిన సంవత్సరంతో సిల్వర్ జూబ్లీ 25 సంవత్సరాలు మా పూర్వీకులు పెద్దలు పెట్టిన శ్రీకృష్ణ గణేష్ మండలిని మేము ఆనవాయితీగా నిర్వహించుచున్నాము. ఈ అమ్మవారిని కూడా ఇదే విధంగా రేపు మేము వృద్ధులమైన మా యొక్క పిల్లలు ఈ యొక్క దుర్గా మండలి నిర్వహించాలని, అమ్మవారి దయ మా పైన ఎలా ఉండాలని మీ మీడియా మిత్రులకు కూడా నేను జై మాతాది, జై జై మాతాది.
జై భవాని, జై బోలో.